ఏదైతే హైదరాబాద్ నగరంలో ఉన్న ప్రజల మీద ఎమ్మెల్యేలు మంత్రులు ఏ రకంగా మాట్లాడుతున్నారంటే ఈ రాష్టము తెలంగాణ రాష్టం పదిహేను అయింది ఏర్పడి కోవరకు కూడా ఏ చిన్న సంఘటన జరగకుండా కేసీఆర్ నాయకత్వం హైదరాబాద్ ప్రజలను కంటి రూపాయలు కాపాడుకున్నారు ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యేలు రెచ్చిపోతా ఉన్నారు మంత్రులు రెచ్చిపోతా ఉన్నారు చిన్న సంఘటన అయితే ఆంధ్రలో వెళ్ళిపోండి అనే విధంగా భయంకరంగా ఒక ఎమ్మెల్యే మాట్లాడడం మన శిక్ష తరగతులు పెట్టి మరి స్పీకర్ ఆధ్వర్యంలో శిక్ష తరగతి పెట్టినప్పుడు ఇటువంటి భాష మాట్లాడొద్దు అన్నటువంటి ఆలోచన కూడా చెప్పాల్సిన అవసరం ఉంది బీజేపీ కాంగ్రెస్ ఒకటై ఆ రోజున శిక్షణ తరగతి స్వాగతిస్తా ఉన్నాం ఇలా ఆందోళన తెలుపు ఇండొద్దని ఒక లాయరు ఒక అతను అదేవిధంగా ఒక ఎమ్మెల్యే అదే ఒక మంత్రి ఏం కంట్రిబ్యూషన్ ఉన్నది సినిమా వాళ్ళది మాటలు మాట్లాడడం నేను ఒకటే కోరుతూ ఉన్నాను ఇక్కడ హైదరాబాద్ నగరానికి సినిమా ఫీల్డ్ తెచ్చిందే చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల ఎనబై తొమ్మిదిలో చాలా మంది ఆయన అందరినీ రిక్వెస్ట్ చేసి హైదరాబాద్ నగరం రండి తమిళనాడు నుంచి రండి అని చెప్పి హైదరాబాద్ నగరం సినిమా ఫీల్డ్ తేవడం వన్నా కొన్ని లక్షల మంది ఎలా సినిమా హీరోల కన్నా సినిమా కింద పనిచేసేటటువంటి యంత్రాంగం ఏందో కొన్ని లక్షల మంది హైదరాబాద్ నగరంలో జీవిస్తా ఉన్నారు అసలు అంటు వాళ్ళ పొమ్మ అనే అధికారం ఎవరని అడుగుతా ఉన్నాను మీ అధికారం ఇసు మాటలు మాట్లాడితే బిడ్డ ఎవడైనా సరే ఇది హైదరాబాద్ లో తిరగనియం హైదరాబాద్ ప్రాపర్ మాది హైదరాబాద్ లో పతి పుట్టినటువంటి బిడ్డ ఇవాళ హైదరాబాద్ అని చెప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడి హైదరాబాద్ ప్రజలను మానవభావాలను దెబ్బతీస్తే ఊరుకునే పరిస్థితి ఉండదు వాడు ఎమ్మెల్యే గానీ అది మా పార్టీ కాని కాంగ్రెస్ కానీ ఎవడైనా సరే బీజేపీ కాని వదిలిపెట్టే ప్రసక్తి లేదు మా ప్రాంత ప్రజలను ఎవడన్నా ఏమన్నా అంటే ఒక శాసనసభ్యునిగా హైదరాబాద్ లో తిరగని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు మార్పు మార్చుకోండి హైదరాబాద్ ప్రజలు ప్రశాంతతను కోరుకుంటారు తప్ప ఇష్టమైన మాట్లాడుతూ వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా హెచ్చరిస్తా ఉన్నారు